Hi friends, welcome to our channel. చూస్తున్నారు కదండి, ఈరోజు మనం పొంగల్ అన్నం, పరమాన్నం అని కూడా అంటారు, ఎలా చేయాలో ఈ వీడియోలో మనం ఇప్పుడు చూసేద్దాము. మీరు చూస్తూ ఉండండి ఎలా చేయాలో. చూస్తున్నారు కదా, బెల్లం వేసినప్పుడు ఇరుగు ఇరిగిపోకుండా నీట్గా పాలు మంచిగా ఉండేలాగా ఎలా చేయాలో చూస్తూ ఉండండి వీడియోలో ఎలా చేయాలో. మనం ఈరోజు ఈ వీడియోలో పొంగలన్నం, దాన్నే పరమాన్నం కూడా అంటారు, దాన్ని ఎలా చేయాలో, బెల్లం వేసినప్పుడు విరిగిపోకుండా ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ మనం ఒక చిన్న బౌల్లో ఒక చిన్న గ్లాస్ చూపిస్తున్నాను కదా, టీ గ్లాసు. ఒక టీ గ్లాసు బియ్యం తీసుకోవాలండి. అలా బియ్యం తీసుకొని ఆ బౌల్లో వేసుకోవాలి మనం అలాగా. తర్వాత నెక్స్ట్ అదే గ్లాస్తో సగ్గు బియ్యం సగ్గు బియ్యం వేస్తున్నాను. ఒక గ్లాస్ సగ్గు బియ్యం, మళ్ళీ ఇంకొక గ్లాసు పెసరపప్పు. చూస్తున్నారు కదా, పెసరపప్పు పెసరపప్పు వేసుకుంటున్నాను. ఈ మూడు కలిపి ముందుగా మనం నీళ్ళల్లో ఒకసారి కడిగి కడిగి పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, పెసరపప్పు నీళ్ళు పోసుకొని మంచిగా కడుక్కొని రెండు మూడు సార్లు కడిగి నానపెట్టుకోవాలండి. ఒక అరగంట నానితే సరిపోతుంది. మనం వేసిన ఫస్ట్ టైమే వీటిని కడిగి పెట్టుకోవాలి, అరగంట తర్వాత కడగకూడదు, ఎందుకంటే సగ్గుబియ్యం వేస్తున్నాం కదా, అది కరిగిపోతుంది. అందుకని ముందుగానే మనం కడిగి దీంట్లో మళ్ళీ నీళ్ళు పోసుకొని ఒక అరగంట నాననివ్వాలండి. చూస్తున్నారు కదా, ఇలా నానపెట్టుకోవాలి మనం. ఎలా నానిందో చూడండి. అరగంట తర్వాత చూస్తే ఇలా మంచిగా నానిందండి పప్పు, సగ్గు బియ్యం, బియ్యము ఇలా నానపెట్టుకోవాలి మనం. ఈ నానబెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక డేక్షా పెట్టుకొని డేక్షాలో పాలు తీసుకోవాలి మనం. నేను ఇక్కడ లీటర్న్నర తీసుకున్నానండి, ఒకటిన్నర లీటర్ పాలు తీసుకున్నాను. సగ్గు బియ్యం, బియ్యము, పెసరపప్పు వంద వంద గ్రాములు తీసుకున్నానండి. నానపెట్టుకున్నవి పాలల్లో మిక్స్ చేయాలి ఇలాగా. ఇలా మిక్స్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. వేయంగానే గంటి పెట్టి తిప్పకూడదు, తిప్పినట్లయితే సగ్గుబియ్యం మొత్తం కరిగిపోతుందండి. అలా కరగకుండా సగ్గుబియ్యం సగ్గుబియ్యం లాగానే మనకి కనిపించాలి తినేటప్పుడు. అంటే చూస్తున్నారు కదా, ఒక పొంగు వస్తుందనగా మనం గంటి పెట్టుకొని తిప్పుకోవాలి.
చూడండి ఎంత బాగా ఉడికిందో. ఒక పొంగు వచ్చిన తర్వాత సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఒక ఇరవై నిమిషాలు ఉడికించిన తర్వాత అది పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఇంకొక ఫ్రై పాన్ తీసుకొని దాంట్లో నెయ్యి వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నెయ్యి నెయ్యి ఎక్కువగానే పడుతుందండి దీంట్లో. మనం తినేదాన్ని బట్టి నెయ్యి వేసుకోవచ్చు. కొంతమంది నెయ్యి తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. దాన్ని బట్టి మనం వేసుకోవాలి నెయ్యి. ఈ నెయ్యి కాగిన తర్వాత చూస్తున్నారు కదా, ఇది నేను పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి తినటం చాలా మంచిది ఒంటికి. వెయ్యి రెట్లు మన ఆరోగ్యానికి మంచి చేస్తుంది పచ్చి కొబ్బరి. అలా ఉత్తిగానే తినాలంటే తినలేం కదండి, అందుకని దేంట్లో దాంట్లో రోజు వేసుకుని రోజు తినొచ్చు పచ్చి కొబ్బరి. బాదాము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇది కూడా నెయ్యిలో వేసి లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఎలా ఫ్రై అవుతుందో. ఇలాగా ఫ్రై చేసుకోవాలి బాదాము. ఇప్పుడు జీడిపప్పు తీసుకొని రెండు బద్దలుగా తీసుకున్నానండి. దీన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకోలేదు, స్లిమ్ సిమ్లోనే పెట్టి ఫ్రై చేస్తున్నాను. ఇలాగ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకొని ఫ్రై చేసేదైతే మాడిపోతాయండి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేస్తే ఒకటి ఫ్రై అవుతుంది, ఒకటి ఫ్రై అవ్వదు. అంటే కొబ్బరి ఫ్రై అయితే బాదం ఫ్రై అవ్వదు, బాదం ఫ్రై అయితే కొబ్బరి ఫ్రై అవ్వదు. ఇప్పుడు జీడిపప్పు అది కిస్మిస్ వేసుకుంటున్నాను. కిస్మిస్ కూడా ఇలాగ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా ఫ్రై అవుతుందో. ఇలాగ ఫ్రై చేసుకోవాలండి. లాస్ట్ వరకు ఎప్పుడు వీడియోని చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూ ఉండండి వీడియోని. ఎంత మంచిగా ఫ్రై అయిందో. ఫ్రై అయిన దాన్ని ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కదండి, దాంట్లో ఇలా కలుపుకోవాలి. బెల్లం ముందుగానే వేయకూడదు, వేడి వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఇరిగిపోతుందండి పాలు. అందుకని ఇది చల్లారిన తర్వాత చూస్తున్నారు కదండి, కొద్దిగా యాలకులు తీసుకొని మూడు యాలకులు తీసుకొని మంచిగా దంచి దాని మీద ఉన్న పొట్టును తీసేసి లోపల ఉన్న గింజలు మాత్రమే దంచానండి. ఆ గింజల్ని దీంట్లో కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లము అది చల్లారిన తర్వాత లాస్ట్లో పొయ్యి మీద నుంచి కింద దించిన తర్వాత చల్లారిన తర్వాత ఇలాగ కలుపుకోవాలండి గంటితో. చూస్తున్నారు కదా ఎంత చక్కగా పొంగలి తయారయ్యిందో.
దీన్నే పరమాన్నం అని కూడా అంటారు. ఇంతేనండి పొంగల్ తయారు చేయటం, పొంగల్ అన్నం తయారు చేయటం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి తయారు చేసి తినండి. ఎంతో శరీరానికి చక్కగా ఆరోగ్యాన్ని ఇచ్చే పొంగలన్నం రెడీ అయిపోయింది.